అదేవిధంగా ఏదైతే ప్రతి సంవత్సరం లాభాల వాటా ఏదైతే ఉందో మరి 1-2 నెలల ముందే లాభాల వాటా ప్రకటించడం అనేటువంటిది ఆనవాయితీ. గత సంవత్సరంలో కూడా మీరు మరి 33% లాభాలు ప్రకటించి అభివృద్ధి పేరిట సగం లాభాల నుంచి మినహాయించి 16% మాత్రమే పంపిణీ చేసినటువంటి విషయం కార్మిక వర్గానికి అందరికీ తెలుసు. మమ్మల్ని ఘోరంగా వంచించి మోసం చేసిండ్రు అనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఇగో దసరా ఇంకా ఒక 20 రోజులు మాత్రమే సమయం ఉన్నది. ఇప్పటి వరకు లాభాల వాటా ప్రకటించలేదు. మీరు మాట ఇచ్చిన దాని ప్రకారం ఎవరైతే గెలిచినటువంటి ఏఐటీసీ యూనియన్ ఉన్నదో 35% లాభాల వాటా ఇప్పిస్తామని చెప్పేసి మీరు ఎన్నికల వాగ్దానంలో చెప్పిర్రు. ఇప్పటి వరకు లాభాల వాటా ప్రకటించలేదు. మరి లాభాల వాటా ఎప్పుడు ప్రకటిస్తారు? 35% ఖచ్చితంగా గత సంవత్సరం చేసినట్టుగా అందులో నుంచి రకరకాల పేర్లతోటి దాన్ని మరి మినహాయించి లాభాలు పంపిణీ చేసేటువంటి ప్రయత్నం చేస్తారా? మరొకసారి మోసం చేస్తారా? మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైతే ఉందో మీరు ప్రకటించిన దాని ప్రకారమే ఏదైతే సింగరేణి సంస్థ ఈసారి గత సంవత్సరం కంటే ఎక్కువ లాభాలు వచ్చినాయి, దాన్ని త్వరలోనే ప్రకటిస్తామని ఈ మధ్యనే మేము కలిసిన సందర్భంలో C&MD గారు మాకు చెప్పినటువంటి మాట ప్రకారం మరి లాభాలను ప్రకటించి లాభాలలో 35% మరి లాభాల వాటా కార్మికులకు పంపిణీ చేసేటువంటి నిర్ణయం తొందరలో C&MD గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తక్షణమే ప్రకటన చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న ఒక మీటింగ్ పెట్టినారు మేము, భట్టి విక్రమార్క గారు, కార్మికులందరూ సంతోషపడ్డారు. 12వ తారీఖు రోజు మీటింగ్ పెట్టిండ్రు, ఇలా మా లాభాల వాటా నిజంగానే ప్రకటిస్తారు కావచ్చని. కానీ లాభాల వాటాకు సంబంధించినటువంటి ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం గత ప్రభుత్వాన్ని, గత ముఖ్యమంత్రిని, తర్వాత ఈ బొగ్గు బ్లాక్లకు సంబంధించినటువంటి వేలంను అప్పుడు మేము పాల్గొనకుండా చేసినట్టుగా మరి అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. కార్మికుల యొక్క ఆశలను అడయాశలు చేసిండ్రు, వాళ్ళ యొక్క నమ్మకాన్ని కూడా వమ్ము చేసిండ్రు. అదేవిధంగా మరి ఈ ప్రభుత్వం వెంటనే లాభాల వాటా మరి లాభాలను ప్రకటించి లాభాల వాటా కూడా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో kcr గారు 16% ఉన్నటువంటి లాభాల వాటాను 32% వరకు పెంచినటువంటి ఘనత kcr గారిది. మరి ఈరోజు కార్మికులందరూ కూడా కళ్ళల్లో వత్తులేసుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. దీని విషయంగా ప్రభుత్వం తక్షణమే మరి నిర్ణయం తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.